నమస్తే, welcome to our channel. నేను అంకిత. సో ఎవ్రీ వీక్ చూసుకున్నట్లయితే కొత్త కొత్త మూవీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ వీక్ కూడా ఒక కొత్త మూవీ అయితే వచ్చింది. సో అసలు ఈ మూవీ హిట్టా ఫటా అని చూద్దాము. అయితే Vijay Thalapathy the greatest all time అంటూ ఒక మూవీతో మన ముందుకైతే వచ్చేసారు. సో ఆ మూవీ ఎలా ఉంది, మరిన్ని విషయాలు డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అంకిత.
సార్, ఇప్పుడు చూసుకుంటే the goat అనే మూవీతో విజయ్ తలపతి వచ్చేసారు. ఎప్పుడు ఆయన మూవీస్ గ్రేటెస్ట్గానే ఉంటాయి అనేసి చెప్పొచ్చు. సో ఈ మూవీ ఎలా ఉంది sir?
GOAT greatest of all time అంటే ఇక విజయ్ దళపతి అని మీరు ఏదైతే అంటున్నారో దళపతి విజయ్.
All time.
సో ఒక నాయకుడు అన్న ఉద్దేశంతో, హీరో అన్న ఉద్దేశంతో ఆయన్ని అభిమానులు దళపతి విజయ్ అని పిలుచుకుంటూ ఉంటారు. ఆయన క్రేజ్ అనేది తమిళనాడులో ఆ స్థాయిలో ఉంటుంది. అందుకనే టైటిల్ అట్లా the goat అని కూడా పెట్టారనమాట. సో వెంకట్ ప్రభు, సో అతను ఒక మంచి టాలెంటెడ్ డైరెక్టర్గా ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు. సో అతనితో కలిసి విజయ్ చేసినటువంటి ఈ సినిమా ఒక స్పెషల్ ఏంటంటే తండ్రి కొడుకులుగా మన ముందుకు రాబోతున్నారని ఆల్రెడీ టీజర్ ట్రైలర్ ద్వారా మనకి తెలియజేశారు ముందుగానే.
అవును.
సో కాకపోతే ట్రైలర్ కొంచెం చూసినప్పుడు ఒకే ఫ్రేమ్లో ఒక వెహికల్ మీద, టూ వీలర్ మీద తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కనిపించినప్పుడు కొంత విమర్శలు వచ్చాయి. అంటే కొడుకుగా ఉన్నటువంటి విజయ్ అతని ఏదైతే అతని ఆహారం రూపం ఎలా ఏదంటే ఆ హెయిర్ స్టైలు అది అంత ఇదిగా లేదు అన్నట్టుగా వచ్చింది. బట్ సినిమాలో మనం చూస్తే సినిమాలో కూడా అలాగే అనిపించింది మనకి.
ఓకే.
సో ఇందులో ప్రధానంగా ఏంటంటే తండ్రి పాత్ర, టైటిల్ రోలు తండ్రి పాత్ర అనమాట. అతనే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అని చెప్పేసి అనుకోవాలి. సో అతను ఒక special anti terrorist squad, so అందులో మెంబర్.
ఓకే.
ఒక మిషన్ మీద ఎప్పుడో కెన్యాలో ఒక మిషన్ మీద వాళ్ళు చేసినటువంటి ఒక పని ఏదైతే ఉందో అది సినిమా మొత్తానికి కీలకం అనమాట. సో వాళ్ళు ఒక టెర్రరిస్టు బ్యాచ్ని అంతం చేయాలనుకొని ఒక ట్రైన్ మీద అటాక్ చేసినప్పుడు 2008లో కెన్యాలో వీళ్ళ బ్యాచ్ ఒకటి ఉంటుంది. సో ఇతను గాంధీ, అతని పేరు, విజయ్ పేరు. అలాగే ఆ బ్యాచ్ మెంబర్స్ అయినటువంటి ప్రశాంత్, అందరూ హీరోలే ఉంటారు ఇందులో.
ఓకే. అవును.
సో ప్రశాంత్ పేరు వచ్చేసి సునీల్, అట్లాగే ప్రభుదేవ అతని పేరు వచ్చేసి కళ్యాణ్, అలాగే అజ్మల్ అమీర్ అతను వచ్చేసి రంగం సినిమాతో మనకి బాగా ఫెమిలియర్, అతను అందులో విలన్గా చేశాడు, అతను అజయ్ అని అతను.
అవును సార్.
అలాగే వీళ్ళకి ఒక బాస్ ఉంటాడు జయరామ్, అతని పేరు వచ్చేసి నజీర్. సో వీళ్ళు ఒక టీం అనమాట.
ఓకే.
ఆ ట్రైన్ మీద అటాక్ చేసినప్పుడు సో అక్కడ వీళ్ళకి ఒకప్పటి బాస్ అయినటువంటి ఇంకొక రాజీవ్ మీనన్ అనే ఒక క్యారెక్టర్ ఆ ట్రైన్లో ఆ టెర్రరిస్టులతో కలిసి కనిపిస్తారు.
ఓకే.
అందులో ఒక బ్లాస్ట్ జరుగుతుంది, మొత్తం ఇదైపోతారు. సో మీనన్ అనే అతను కూడా చనిపోయాడని చెప్పేసి విజయ్ వీళ్ళందరూ కూడా టీం అంతా కూడా అనుకుంటారు. సో నమ్ముతారు అట్లా.
ఓకే.
సో ఎవరు బతికి బట్టకట్ట, ఎందుకంటే అలాంటి బ్లాస్ట్ కాబట్టి. సో వీళ్ళు కూడా ఆల్మోస్ట్ ప్రమాదానికి దగ్గరగా వెళ్ళి బతికి బయటపడతారు. సంవత్సరాలు గడిచిపోతాయి. అయితే అప్పుడే ఆ టైంలోనే ఇతనికి అంటే ఇతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక అందమైన ఫ్యామిలీ.
ఓకే.
సో భార్య, సో అనసూయ అను అంటారు, ఆ క్యారెక్టర్ని స్నేహ చేసింది.
స్నేహగా చేస్తుంది.
ఆమె సెకండ్ టైం కన్సీవ్ అవుతుంది.
ఓకే.
సో ఆమె కరెక్ట్గా రెండో బిడ్డని ప్రసవించే సమయానికి జీవన్ అని 5 ఏళ్ల పిల్లాడు కొడుకు, సో అతన్ని కిడ్నాప్ చేసి హాస్పిటల్లోనే ఇతను కొంచెం అజాగ్రత్తగా ఉన్నప్పుడు విజయ్ అంటే గాంధీ, సో ఎవరో అతను తీసుకెళ్ళిపోయి ఒక యాక్సిడెంట్ గురవుతుంది వాళ్ళు వెళ్ళినటువంటి వెహికల్.
వెహికల్. ఓకే.
దాంతో ఆ పిల్లవాడు అక్కడ అందులో అంటే అగ్ని ప్రమాదం లాగా జరుగుతుంది, అతను మొత్తం మాడి మసైపోతారనమాట. సో ఆ అబ్బాయి కూడా చనిపోయాడు అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఇతను పలానా దీంట్లో స్క్వాడ్లో చేస్తున్నాడు అంటే దాని పేరు SAT, special anti terrorist squad అనమాట, శాట్ అంటారు సింపుల్గా.
Okay.
సో అతను చేస్తున్నాడు అనే విషయం మొదట్లో తెలియదు భార్యకి, తర్వాత తెలుస్తుంది. సో ఏదేమైనా అప్పుడు జరిగినటువంటి ఆ ప్రమాదం వల్ల కొడుకును ఇతని వల్లే నా కొడుకు చచ్చిపోయాడనే ఫీలింగ్ తోటి ఆమె భర్తకి దూరంగా ఉంటుంది అనమాట.
Okay.
ఇద్దరిద్దరు విడిగా ఉంటారు. ఇతనే మధ్య మధ్యలో వచ్చి కూతురు చూసుకొని పోతూ ఉంటాడు. అంటే రెండోసారి కన్సీవ్ అని చెప్పాను కదా, అది అమ్మాయి పుడుతుంది అనమాట. ఇది మామూలుగా నేపథ్యం ఇది.
ఓకే.
సో ఇతను ఆ శాట్ నుంచి బయటకు వచ్చేసి ఉద్యోగం చేసుకుంటుంటాడు పాస్పోర్ట్ ఆఫీసులో.
ఓకే.
అయితే ఒక మిషన్ మీద మళ్ళీ అతను మాస్కోకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ మాస్కోకి వెళ్ళినప్పుడు సేమ్ తనలాగే ఉన్నటువంటి అబ్బాయిని మీట్ అవుతాడు, యువకుడిని, గాంధీ.
ఓకే.
సో అతను తన కొడుకు అతను అర్థమవుతుంది జీవన్ అని. సో తను తీసుకొని ఇండియాకు వస్తాడు.
ఓకే.
ఆ తర్వాత ఏం జరిగింది, వీళ్ళ టీంలో ఉన్నటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకు ఎవరి వల్ల చనిపోతూ వస్తున్నారు, దీని వెనుకున్న రహస్యం ఏంటి, అసలు జీవన్ నిజంగా గాంధీ కొడుకేనా లేకపోతే ఎవరి తరపున పనిచేస్తున్నాడా అనేది మిగతా కథ.
ఓకే.
అయితే దీన్ని అంటే మనకి వెంకట ప్రభు ఏదైతే ఆ స్టోరీ ఎంచుకున్నాడో ఆ తండ్రి కొడుకుల పాత్రల్ని వాళ్ళని తీర్చిదిద్దిన విధానం ఇదంతా కూడా కొంచెం అంటే ఓవర్ the board వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో మనం దాంట్లో ఆ కథలో లీనమయ్యే లోపు కొంచెం డిస్టర్బెన్స్ ఆ స్క్రీన్ ప్లేలో రావటం, దాంతో కొంచెం మనం కూడా దాని నుంచి అంటే కనెక్ట్ కాలేకపోవటం, అంటే ఆ ఎమోషన్కి కనెక్ట్ కాలేకపోవటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఏదైతే ప్రధానంగా తండ్రి కొడుకులు వాళ్ళ మధ్య ఉండాల్సినటువంటి ఎమోషన్ ఏదైతే ఉందో అది ఈ సినిమాలో రివర్స్లో ఉంటుంది.
ఓకే. అంటే విజయ్ మూవీస్లో చూసుకుంటే మనం విజిల్ చూసాం సార్, అది ఎంత బ్లాక్ బాస్టర్ అయింది అనేసి చెప్పొచ్చు మనం.
దాంతో అవును,
సో ఆ మూవీకి రీచ్ అవ్వలేదు అంటారా?
విజిల్తో దీన్ని అసలు పోల్చలేము అసలు.
ఓకే.
సో ఇది దీంట్లో అంటే ఎక్కువగా యాక్షన్ సీక్వెన్సెస్, అట్లాగే ఒక కొంత డ్రామా ఆ ప్లే ఏదైతే చేశాడో రివర్స్ డ్రామా తండ్రి కొడుకుల మధ్య, అది వర్కౌట్ కాలేదనే చెప్పాలి.
Okay. ఓకే. ఎమోషన్ వైజ్ ఎలా ఉంది సార్?
అదే ఎమోషనే కనెక్ట్ కావట్లా.
కనెక్ట్ అవ్వదు. ఓకే.
సో తను ఏదైతే ప్లే చేశాడో వెంకటప్రభు డైరెక్టర్, అది స్క్రీన్ మీద ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో రాలేదు. అంటే ప్రేక్షకుల నుంచి అతను ఒక షాకింగ్, అది ప్రేక్షకులు చూసినప్పుడు ఒక షాకింగ్ అన్నట్టుగా ఉంటుందని అతను అనుకున్నాడు.
ఓకే.
బట్ కానీ అది వర్కౌట్ కాలేదు అది. సో మనకి తెలిసిపోతూ ఉంటుంది నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి, మనం ఎలాంటి పాత్రలో అంటే ఒక పాత్ర బాగానే, గాంధీ పాత్ర బాగానే ఉంటుంది, కానీ ఆ గాంధీ పాత్రలో కూడా లోపాలు ఉన్నాయి.
ఓకే.
సో ఎలా చనిపోతున్నారు ఏంటి, తన ఫ్రెండ్స్, తన టీంలో వాళ్ళు అనేది అతను ఏమాత్రం గ్రహించుకోలేకపోవటం జరిగే విషయాన్ని అనేది, అంటే అలాంటి ఒక యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లో చేసినటువంటి అతను ఇమీడియట్గా శత్రువులు ఎవరు ఏంటి అనేది పసిగట్టే పరిస్థితిలో ఉండాలి కదా, అలా లేడే, అంత అతని కళ్ళ ముందే దారుణాలు జరిగిపోతూ ఉంటాయి అనేది మనకు అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అట్లా ఆ పాత్ర తను ఎంత బాగా చేసినా విజయ్, బట్ ఆ పాత్రతో కూడా మనం కనెక్ట్ కాలేకపోతాం.
ఓకే.
ఎప్పుడైతే మనం ప్రొటాగనిస్ట్ తోటి కనెక్ట్ కాలేమో ప్రేక్షకుడు, ఆటోమేటిక్గా సినిమాతో మొత్తంతో డిస్కనెక్ట్ అయిపోతాం. సో ఈ సినిమాకు జరిగింది అదే.
Okay.
కాకపోతే ఏంటంటే యాక్షన్ సీక్వెన్సెస్ అవి చాలా సూపర్బ్గా ఉంటాయి. పాటలు కూడా పెద్దగా అంటే స్నేహతోటి ఒక పాట ఉంటుంది, అది కొంచెం మెలోడియస్గా ఉంటుంది.
ఓకే.
కానీ మీనాక్షి చౌదరి అనే ఒక క్యారెక్టర్, ఆమె వచ్చి ప్రశాంత్ కూతురుగా చేసింది.
ఓకే.
సో ఆమెకి రెండో ఒక విజయ్, సెకండ్ విజయ్కి మధ్య కేవలం ఆ పాటల వరకే పరిమితం చేశారు ఆ అమ్మాయి క్యారెక్టర్ని.
Okay.
So హీరోయిన్లో చూసుకుంటే స్నేహకి కొంచెం స్క్రీన్ స్పేస్ ఎక్కువగా లభించింది. ఆమె చక్కగా తన క్యారెక్టర్ని అనసూయ క్యారెక్టర్లో బాగా రాణించింది.
ఓకే.
యాక్టర్లందరూ కూడా వంక పెట్టాల్సిన పని లేదు. కాకపోతే రెండో విజయ్, కొడుకు విజయ్ ఎవరైతే ఉంటారో జీవన్, అతనికి పెట్టినటువంటి హెయిర్ స్టైల్ ఏదైతే ఉందో అది ఏమాత్రం ఆకట్టుకునే రీతిలో ఉంది, బాగాలేదు అసలు ఏమాత్రం.
మీరు చెప్పినట్టుగానే ట్రైలర్లో చూసినా అది జెన్యున్గా అనిపించట్లేదు చూడ్డానికి.
అదే అది పైగా ఏంటంటే కొంచెం ఆ ఫేస్ను కూడా కొంత యంగ్గా కనిపించాలని మరి ఏఐ ద్వారా కరెక్షన్ చేశారో ఏమో తెలియదు మనకి.
అవును.
అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది మనకి. బట్ ఏమైనా విజయ్ ఫ్యాన్స్ మాత్రం అంతవరకు ఆస్వాదిస్తారు. బట్ ఈ తండ్రి కొడుకుల మధ్య ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఎంతవరకు ఆస్వాదిస్తారు, ఆ ఒక పాయింట్ అత్యంత కీలకమైనటువంటి పాయింట్. సో అంటే గ్రే షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్లో మనకి రెండో విజయ్ కనిపిస్తాడు, చిన్న విజయ్. సో దాన్ని ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు అనే దాని మీద ఈ సినిమా విజయం అనేది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
సో యువన్ శంకర్ రాజా మ్యూజిక్ కొన్ని చోట్ల బాగానే ఉంది. పాటలు అయితే తెలుగులో పెద్దగా ఆకట్టుకునేటట్లు లేవు. కొన్ని చోట్ల కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని చోట్ల అతను వినిపించినటువంటి బీజిఎం ఏదైతే ఉందో అది కూడా కొంచెం హార్డ్ హిట్టింగ్గా ఉంటుంది. అంటే కొంచెం మనకి ఆ సీన్ తోటి అంటే ఎన్హాన్స్ చేసే విధంగా కాకుండా కొంచెం డిస్కనెక్ట్ అయ్యే టైప్లో ఉంటుందన్నమాట. సో అలాంటి కొన్ని కొన్ని లోపాలు అయితే మనకి కనిపిస్తూ వచ్చాయి. స్క్రీన్ ప్లేలో మాత్రం చాలా లోపాలు అయితే నాకు కనిపించాయి.
ఓకే.
సో
సో ఓవరాల్గా ఇది హిట్టా ఫట్టా సార్, లేకపోతే ఎంత రేటింగ్ ఇవ్వబోతున్నారు దీనికి?
అంటే కొంత నేను చెప్పాను కదా, యాక్షన్ పార్ట్ బాగానే ఉంది. యోగిబాబు ఉన్నాడు ఇందులో కొంచెం, అతను కాకపోతే యోగిబాబు లాంటి వాడిని పెట్టుకొని అతనితోటి కామెడీ చేయించలేకపోవటం అనేది ఈ సినిమాకు ఒక మైనస్, ఇంకొక మైనస్ అని చెప్పాలి.
ఓకే. మైనస్. ఓకే.
సో అట్లాగే ఆ ఫ్యామిలీ డ్రామా ఏదైతే ఉందో అది కొంచెం పర్వాలేదు స్టార్టింగ్లో, ఫస్ట్ హాఫ్లో. మళ్ళీ సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి అది కూడా లేదు. సో నేను దీనికి అవుట్ ఆఫ్ 5 2 రేటింగ్ ఇస్తాను నేను.
ఓకే.
అది కూడా కేవలం ఆ విజయ్ కోసం, ఆ యాక్షన్ సీక్వెన్సెస్ కోసం మాత్రమే ఇస్తాను. మర్చిపోయి ఇంకొక లైలా కూడా ఈ సినిమాలో ఒకప్పటి హీరోయిన్.
అవును, లైలా.
సో ఆమె ప్రశాంత్ వైఫ్గా కనిపిస్తుంది.
వైఫ్గా చేసింది.
మొదట్లో కనిపించింది, తర్వాత మళ్ళీ ఆ పాత్ర కూడా కనిపించలేదు.
ఓకే.
అట్లాగే ప్రేమ్జీ అమరన్ కూడా ఈ సినిమాలో ఉన్నాడు. సో అతను కూడా యాక్చువల్గా మంచి కమెడియన్నే, ఏదో ఒకటి రెండు చోట్ల తప్ప అతను మీద కూడా ఎక్కువ కామెడీ సీన్లు అనేవి ఎక్కువగా పెట్టాల.
ఓకే.
సో క్లైమాక్స్ సీన్స్ మాత్రం కొంచెం బాగానే ఉంటుంది. అది చపాక్ స్టేడియంలో ఐపీఎల్ ఫైనల్ అది జరుగుతున్నప్పుడు, ఫైనల్ కూడా కాదనుకుంటా, ఒక మ్యాచ్ జరుగుతూ ఉంటుంది.
ధోని కనిపించడము, రోహిత్ శర్మ కనిపించడం, అంటే ముంబై వర్సెస్ చెన్నై సూపర్ కింగ్స్ అన్నట్టు పెట్టారు. అది క్లైమాక్స్ సీన్ అనమాట ఆ చపాక్ స్టేడియంలో. అక్కడ అది బాగానే ఉంది. సో అంతవరకు అది మాత్రమే పర్వాలేదు, మిగతా అంతా కూడా సినిమా అంతా కూడా బోరింగ్ అనే చెప్పాలి. సో మన తెలుగు ఆడియన్స్
అంటే టైటిల్ the greatest అని పెట్టినంత గ్రేట్గా అయితే లేదంటారు.
సినిమా అయితే అంత గ్రేటెస్ట్గా లేదు, గ్రేట్గా కూడా లేదు.
ఓకే. ఓకే.
సో చాలా మామూలు సాదా సీదాగా ఉంది. బట్ విజయ్ నుంచి మనం ఈ టైంలో ఇలాంటి సినిమాని ఎక్స్పెక్ట్ చేయలేం మనం.
చేయలేం.
సో మరి తమిళనాడులో ఎలా ఉంటుందో మనం చెప్పలేం కానీ, బట్ తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాని